నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు లెవెన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai i twenty Magna two thousand ten November manufacturing, November registration, కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. అది ఏదైతే రీడింగ్ ఉందో అంతవరకే షోరూమ్కి అయింది. మళ్ళీ బండి షోరూమ్ కోలే, రీడింగ్ టాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బండి ఎండలు పెడితే పైన టాప్ పైన కలర్ వెలిసిపోయింది. ఇక్కడ బానెట్ మీద ఇక్కడింత అక్కడింత రెండు మూడు జాగాల ఫేడ్ అయింది. స్టెప్ని రెండు వేల పదిదే ఉంది, ఇప్పటి వరకు వాడలేరు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఏ గ్లాస్ మారలే, ఏ పీస్ మారలే. ఫ్రంట్ గ్లాస్ మాత్రం బండ కొట్టి క్రాక్ వచ్చింది సార్, గ్లాస్ చేంజ్ చేసుకోవాలి. డీజిల్ సార్, పెట్రోల్ ఇంజన్, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. నేను నిన్న ఒకటి మంచిర్యాల వాళ్ళకు సేమ్ ఇదే బండి లెవెన్ మోడల్ ఇచ్చిన, దానికి చాలా కాల్స్ వచ్చినాయి. సో దానివల్ల అట్లాంటిది ఒక బండి వెతికి జెన్యున్ బండి వీడియో చేస్తున్నా సార్. బండి మాత్రం ఒరిజినల్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. Two thousand ten November manufacturing, November registration, రెండు వేల పది టైర్లే ఉన్నాయి. ఏదన్నా ఒక టైర్ మారితే మారుండొచ్చు కానీ స్టెపిన్ అయితే ఇప్పటివరకు ముట్టుకోలేరు. కేవలం ఇరవై వేల ఏడు వందల పదకొండు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఒక పైడీలు చూసుకోర్రి. బండికి four power windows, power steering వచ్చింది, ఆటో క్లైమేట్ వచ్చింది, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇంటీరియర్ నీట్గా ఉంది, సీట్ కవర్లు కంపెనీ ఉన్నాయి, వేయించుకుంటే వేయించుకోవచ్చు. ఈ బండి డీజిల్లో ఢిల్లీ ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇగో ఇట్లా టాప్ పైన కలర్ వెలిసిపోయింది, వెనకాల డి- డిక్కీ డోర్ కూడా వెలిసిపోయింది. ప్లస్ బానట్ దగ్గర ఇగో ఇక్కడ ఇంత పే పెయింట్ పోయింది, అటు సైడ్ కూడా సేమ్ ఇట్లాంటి ఎడ్జ్కే పెయింట్ పోయింది. కానీ ఎక్కడ పాన పెట్టలే, బండి మొత్తం ఒరిజినల్ ఉంది, చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఇది చేసిస్తే పెయింట్ పడుతుంది అనే ఉద్దేశంలో వాళ్ళు చేయలేరు సార్. బండి మాత్రం గ్లాసులన్నీ కంపెనీ ఉన్నాయి, ఒక్క గ్లాస్ మారలే, ఎక్కడ రస్టింగ్ లేదు. ఇగో స్టెప్ని చూసుకోరి, రెండు వేల పది నుంచి వచ్చిన స్టెప్ని అట్లనే ఉంది. కేవలం ఇరవై వేల ఏడు వందలు మాత్రమే తిరిగింది. Hyundai i twenty Magna two thousand ten October manu November manufacturing, November registration బండి, పెట్రోల్ ఇంజన్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంటుంది, చూడండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.